అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. రైతు భరోసా పైసలు ఎవరు తిన్నరు, రైతులకు రావాల్సినటువంటి రైతు భరోసా డబ్బులు ఎటు పోయినాయి, ఎవరి జేబులోకి పోయినాయి, ఎన్ని పైసలు ఖర్చు పెట్టిర్రు, ఎన్ని పైసలు మింగిర్రు, ఏమేం చేసిర్రు ఈ పైసలతో అనేది పిన్ టు పిన్ ఈ వీడియోలో మీకు చెప్పబోతా ఉన్నా. దయచేసి మీ ఊర్లో వాట్సాప్ గ్రూప్లు ఉంటాయి కదా, ఆ వాట్సాప్ గ్రూప్లలో ఈ వీడియో లింకును షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది రైతన్నలు, తమ్ముడు రైతు భరోసా పడతలేదు ఏంది, అన్న రైతు భరోసా వస్తలేదు ఏంది, లేకపోతే బిడ్డ ఏమైంది రైతు భరోసా ఇప్పటిదాకా రాలే, అసలు వస్తాయా రావా అని చెప్పి చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న. వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి కాబట్టి నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. అలాగే తెలుగు స్క్రైబ్ అనేటటువంటి ఒక వార్తా పత్రికలో అద్భుతమైనటువంటి ఒక కథనం వచ్చింది. ఈ కథనాన్ని మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. రైతు భరోసాలో ఎంత స్కామ్ జరిగింది, రైతు భరోసా పైసలు ఎవరెవరు ఎంత లెక్క చెప్తున్నారు, అసలు తేలాల్సినటువంటి లెక్క ఎంత, వీళ్ళు చెప్తున్నటువంటి లెక్క ఎంత. 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలే, సుమారు 1,48,00,000 ఎకరాలకు రైతు భరోసా రావాల్సింది ఉంటే వీళ్ళేమో 70 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చేసినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. ఇప్పటిదాకా కేవలం 4 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకే రైతు భరోసా వచ్చింది, అది కూడా అందరికి చక్కగా రాలే. 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు సుమారు 80% వచ్చింది, ఇంకా 20% రానే రాలే. దగ్గర దగ్గర 5 ఎకరాల లోపల రైతు భరోసా ఇయ్యాలి, కానీ ఇయ్యలే. సరే, 5 ఎకరాల లోపు పక్కన పెట్టినా 70 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది కదా, మీరు ఇయ్యాల్సింది 80 లక్షల మందికి. మరి 70 ఎందుకు ఇచ్చారు? మిగతా 10 లక్షల మంది రైతులు కాదా? 10 లక్షల మంది పంట పండిస్తలేరా? 10 లక్షల మంది వాళ్ళు వరేస్తలేరా? లేకపోతే 10 లక్షల మంది పత్తేస్తలేరా? 10 లక్షల మంది కందులేస్తలేరా? మక్క పండిస్తలేరా? మిర్చేస్తలేరా? వాళ్ళు రైతులు కాదా? వాళ్ళు పంట పండిస్తలేరా? సాగు చేస్తలేరా భూములను? మరి ఎందుకు ఇయ్యరు 10 లక్షల మందికి? అంటే వాళ్ళు రైతులు కాదా? మీ దృష్టిలో రైతన్నులు అసలు వ్యవసాయం చేస్తలేరు అనుకుంటున్నారా? ఎట్లా? రైతు భరోసా విషయంలో చాలా పెద్ద స్కామ్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది స్కామ్ అనే చెప్పాలి ముమ్మాటికి. అయితే రైతు భరోసా గురించి కాంగ్రెస్ ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలు అప్పు చేసినారు. రైతులకు 80 లక్షల మందికి అకౌంట్లో డబ్బులు వేద్దామని చెప్పి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాల భూమి బ్యాంకులో కుదవబెట్టి 10,000 కోట్లు అప్పు తెచ్చారు. ఆ 10,000 కోట్లలో 9.5 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో వేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుండే. సీన్ కట్ చేస్తే కేవలం వాళ్ళు ఇచ్చింది 5,000 కోట్ల రూపాయలు మాత్రమే అనేది ఒక అంచనా. 10,000 కోట్లు అప్పు చేస్తే కేవలం 5,000 కోట్ల రూపాయలే, అది కూడా 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ఒక 69 లక్షల మందికే ఇచ్చిర్రు రైతు భరోసా అనేది ఒక పెద్ద అంచనా అంతే. అంటే నార్మల్ అంచనానే, మొత్తం కన్ఫర్మేషన్ అనేది కూడా లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్క మాత్రం 69,74,156 మందికి ఇచ్చినామని చెప్తున్నారు. నాకైతే డౌటే, ఆ సంఖ్య నేను నమ్మనే నమ్మా, ఏదో ఇష్టానుసారంగా రాసుకుంటూ పోతున్నారు తప్ప అంత ఈజీగా అందరికీ రైతు భరోసా ఇచ్చినంటే నేనైతే నమ్మను. సరే, ఈ రైతు భరోసాలో అసలు ఏం జరిగింది అనేది మీకు చెప్తా. 80 లక్షల మందికి రైతు భరోసా రావాలి, దాదాపు 9.5 వేల కోట్ల రూపాయల పైసలు రైతుల అకౌంట్లో పడాలి. వీళ్ళు ఇచ్చిందంత 5,000 కోట్ల రూపాయలు. అయితే దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు ఇద్దరు మంత్రులు మాట తప్పుతున్నారు. ఒక మంత్రి ఏమో ఇంతమందికి ఇచ్చినామంటాడు, ఇంకొక మంత్రి ఇంతమందికి ఇచ్చినామంటాడు, ఒక మంత్రి ఇన్ని కోట్లు అంటాడు, ఒక మంత్రి ఇన్ని కోట్లు అంటాడు. అయితే ఒక వార్త తెరపైకి వచ్చింది, ఇది నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. రైతు భరోసా సొమ్ములో భారీ స్కామ్, రైతు భరోసా సొమ్ములో భారీ స్కామ్. ప్రభుత్వ లెక్కలలోనే దాదాపు రూపాయలు 800 కోట్లు గయాబ్, 800 కోట్ల రూపాయలు గయాబ్ జరిగింది రైతు భరోసా వ్యవహారంలో అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. పొంతన లేని లెక్కలు చెప్తున్న కాంగ్రెస్ మంత్రులు చెప్పేటటువంటి లెక్కలకు పొంతనలే లేవు. ఒక మంత్రి ఇట్లా చెప్తే ఒక మంత్రి ఉల్టా చెప్తున్నాడు, ఒక మంత్రి ఉల్టా చెప్తే ఇంకో మంత్రి ఇంకో ఉల్టా పుల్టా చెప్తున్నాడు. వీళ్ళు చెప్పేటటువంటి ముచ్చట వీళ్ళకే క్లారిటీ లేనటువంటి పరిస్థితి ఉన్నది. రైతు భరోసా కోసం రూపాయలు 5,400 రైతు భరోసా కోసం రూపాయలు 5,463 కోట్లు ఖర్చు చేశామన్న శ్రీధర్ బాబు, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు చెప్పిర్రు, రైతు భరోసా కోసం 5,463 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని ఆయన చెప్పిండట. అయితే ఆయనకు కౌంటర్ ఎవరు ఇచ్చారు తెలుసా? సొంత కాంగ్రెస్ పార్టీ మంత్రి శ్రీధర్ బాబు ఎంత చెప్పిండు? 5,463 కోట్లు ఖర్చు పెట్టినాం రైతు భరోసా కోసం అని చెప్పిండు కదా. ఈ సంఖ్య గుర్తుపెట్టుకోండి. 4 ఎకరాల లోపు రూపాయలు 4,666 కోట్లు రైతు భరోసా పూర్తి చేశామన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు ఎంత చెప్తున్నారు? 4,666 కోట్ల రూపాయల పైసలు మేము రైతు భరోసా కోసం 4 ఎకరాల లోపు రైతులకు ఇచ్చినామని చెప్పి తుమ్మల గారు చెప్తున్నటువంటి మాట. శ్రీధర్ బాబు గారు ఏమో రైతు భరోసా కోసం 5,463 కోట్లు ఖర్చు పెట్టినామని చెప్తున్నాడు. మరి ఎవరి మాటలు నమ్మాలి? అంటే 800 కోట్ల రూపాయలు ఎటుపోయినాయి? మీ 800 కోట్ల రూపాయల తేడా కదా ఈ ముచ్చట. ఈ తేడా ముచ్చట ఎటుపోయింది? ఎవరికి ఇచ్చిర్రు ఈ పైసలు? ఏడపోయినాయి ఈ పైసలు? మీరొక మాట వీళ్ళొక మాట, అంటే ఎవరిని నమ్మాలి? ఏ మంత్రిని నమ్మాలి? ఎందుకు ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు? అసలు రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారా లేదా అని పెద్ద క్వశ్చన్ మార్క్. అది వస్తుందా రాదా అనేది సెకండరీ, అది రావాలని కోరుకుంటున్నాం, వచ్చేదాకా పోరాటం కూడా చేస్తాం. కానీ 800 కోట్లు ఎటుపోయినాయి? ఎందుకు మంత్రుల క్లారిటీ లేదా? మాట్లాడే ముందు 1కి 2 సార్లు వెరిఫై చేసుకుంటలేరా? లేకపోతే వెరిఫై చేసే వాళ్ళు మీ దగ్గర లేరా? లేకపోతే మీకు డేటా ఇచ్చేటటువంటి వాళ్ళు సరిగ్గా లేరా? అన్ని క్వశ్చన్ మార్కులు వినబడుతున్నాయి. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఇగో క్షేత్రస్థాయిలో 4 ఎకరాలు కూడా పడని, 4 ఎకరాలకు కూడా పడని రైతు భరోసా సొమ్ము. ఇగో ముందు నుండి రైతు భరోసా మీద స్పష్టమైనటువంటి లెక్కలు చెప్పని ఆర్థిక శాఖ. నిజమే కదా, ముందు నుండి రైతు భరోసా గురించి స్పష్టమైనటువంటి లెక్కలు ఆర్థిక శాఖ చెప్పలే. రుణమాఫీ గురించి కూడా ఆర్థిక శాఖ స్పష్టమైనటువంటి లెక్కలు తెర ముందుకు తీసుకురాలే. అన్ని ఫేక్ లెక్కలు, ఫేక్ ప్రచారం చేసినటువంటి ప్రయత్నం చేసినారు. అరే 10,000 కోట్ల అప్పు తీసుకొస్తే ఆ 10,000 కోట్లకి వెళ్ళి 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇచ్చినట్టండి. రైతు భరోసా రైతులకు ఇవ్వాల్సినటువంటి పైసలు రైతు భరోసా పక్కన పెట్టి 4,000 కోట్లు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, మిగిలినటువంటి 1,000 కోట్లు వీళ్ళు కాంట్రాక్టర్లకు పెండింగ్ బిల్లులు ఇచ్చేదట. కాంట్రాక్టర్లకు 100 కోట్లు, 200 కోట్లు పెండింగ్ బిల్లులు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి చెప్పండి. అంటే రైతులు ఎటన్నా పోని మాకు సంబంధం లేదు. దీంట్లోనే 800 కోట్ల రూపాయలు ఇప్పుడు తేడా కొడుతుంది కదా. 800 కోట్ల రూపాయలు ఎటుపోయినాయి? ఇంత పెద్ద స్కామ్ ఎట్లా జరిగింది? ఏం జరిగి ఉండొచ్చు? మరి రేవంత్ రెడ్డినా ఇప్పుడు ఇలా చేసింది ఎవరు? ఏం జరిగి ఉండొచ్చు? దీనికి సమాధానం చెప్పాలి కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇంత పెద్ద స్కామ్ ఎట్లా జరిగిందనేది చెప్పాలి కదా. ఇప్పుడు శ్రీధర్ బాబు గారేమో మేము ఖర్చు పెట్టింది దాదాపు 5,463 కోట్లు అని చెప్తాడు ఆయన రైతు భరోసా కోసం. 4 ఎకరాల లోపు 4,666 కోట్లని మంత్రి ఎవరు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తారు. మేము ఎవరిని నమ్మాలి మరి? ఎవరి మాటలు పరిగణంలోకి తీసుకోవాలి? మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. అంటే మా రైతన్నలు పిచ్చోళ్ళ? మా రైతన్నలు మీరు చెప్పేటటువంటి మాటలు అన్నీ నమ్ముతారు అనుకుంటున్నారా? మా రైతన్నలకు తెలియదా ఏం చేయాలో? చాలా మంది రైతన్నలు ఇప్పుడు బాధపడుతున్నారు. అనవసరంగా కాంగ్రెస్ కోటేసినాం కదా, ఏసి మోసపోయినాం కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కథ మామూలు కథ కాదు, అనవసరంగా పెంట పెట్టుకున్నాము, అనవసరంగా వృధా వీళ్ళకు ఓటేసినామని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్కి సంబంధించినటువంటి లీడర్లు కూడా ఉన్నారు. ఎమ్మెల్యేలు ఊర్లో తిరుగుతూ జనాలు తిడుతుర్రట, మీరు 4,500 అన్నారు, మీరు పెన్షన్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, రైతు భరోసా అన్నారు, రుణమాఫీ అన్నారు, ఏమైంది, ఎటుపోయినాయి అని చెప్పి ఎమ్మెల్యేలను గల్లాలు పట్టుకుని అడిగే పరిస్థితి అలా ఊళ్ళే. ఎమ్మెల్యేలు కూడా బయట తిరిగే పరిస్థితి లేదు. రైతు భరోసా విషయంలో అనేక స్కాములు, మామూలు స్కాములు కాదు, స్కీములు కాదు, ఇవి స్కాములే. జనవరి 26వ తారీఖు అని చెప్పింది, ఇవాళ ఏప్రిల్ 24వ తారీఖు, ఎల్లుండి అయితే 3 నెలలు కంప్లీట్ అయిపోతుంది. 3 నెలలు కంప్లీట్ అయిపోతుంది. 3 నెలలు అవుతుంది ముచ్చట చెప్పి. మీ ముచ్చట 3 నెలల ముచ్చటేనా? ఎటుపోయినాయి పైసలు? మళ్ళీ మే మొదటి వారంలో రెండో వారంలో ఇస్తారట 5 ఎకరాల్లో రైతు భరోసా. ఎవరికి చెప్తున్నాయా ముచ్చట? ఎందుకు దొంగ మాటలు? తుమ్మల నాగేశ్వరరావు గారు సారీ చెప్తున్నాడు, క్షమాపణ చెప్తున్నాడు. రైతు భరోసా మార్చి 31 తారీఖు ఇద్దాం అనుకున్నాం, ఇయ్యలేకపోయినాం, మమ్మల్ని క్షమించండి అనే తరహాలో మాట్లాడుతున్నాడు. ఎవరికి కావాలి మీకు క్షమాపణలు? మీరు చేయాల్సింది రైతు భరోసా. ఎవరు చేసిరు మీరు రైతు భరోసా? దీనికి సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఇంత అధ్వానమైనటువంటి పరిస్థితి ఉంటుంది ఏదన్నా? చాలా బాధాకరమైనటువంటి అంశం. ఇమీడియట్లీ రైతు భరోసా గురించి సరైనటువంటి లెక్కలు బయట పెట్టాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంటుంది. ఒకవేళ మీరు లెక్కలు బయట పెట్టకపోతే ఆ లెక్కలను ఎట్లా బయట తీయాలో మాకు తెలుసు, ఆల్రెడీ తీసినాం కదా. ఇట్లనే అనేకమైనటువంటి లెక్కలను బయట తీసేటటువంటి ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చేదాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. బాజాబ్తా రైతు భరోసా కోసం పోరాటం చేస్తాం, రైతుల కోసం పోరాటం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉంటాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకా 5,000 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టలే మరి? రైతు భరోసా కంప్లీట్ చేయొచ్చు కదా ఫస్ట్. రైతుల ఓట్లు అత్యంత కీలకం కదా మీకు. అంటే అచ్చా రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రైతుల ఓట్లు వద్దనుకున్నారా? రాబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఇంకా ఇతర ఎలక్షన్స్లో ఏ నిరుద్యోగుల ఓట్లు వద్దు, లేకపోతే ఉద్యోగుల ఓట్లు వద్దు అనుకున్నారా ఏమో? ఎట్లా? ఇవన్నీ క్వశ్చన్ మార్కులు వస్తున్నాయి. సరే చూద్దాం ఏం జరగబోతుందో. ఈ వీడియో మాత్రం అందరికీ షేర్ చేయండి, అందరి గ్రూప్లలో ఈ వీడియో వైరల్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.